హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మార్కెట్లో దొరికే నాణ్యత లేని మిల్క్ పౌడర్తో పని లేకుండా ఇంట్లోనే రాగులతో ఆరోగ్యంగా, రుచికరంగా, కమ్మగా మిల్క్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మదర్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా రాగులని 3 సార్లు శుభ్రం చేసి మంచినీరు పోసి 12 గంటల పాటు, అంటే రాత్రి మొత్తం నానబెట్టి తర్వాత రోజు ఉదయం దాంట్లో నుండి వాటర్ వడపోసి ఒక క్లాత్లో నానిన రాగులను వేసి గట్టిగా క్లోజ్ చేసి అప్పుడప్పుడు నీరులు చిలకరిస్తున్నట్లయితే తర్వాత రోజు అంటే 24 గంటల తర్వాత మంచిగా మొలకలు వస్తాయండి. వాటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండిపోయిన రాగులని కొంచెం కొంచెంగా స్టవ్ సిమ్లో పెట్టి ఎక్కువ ఫ్రై అవ్వకుండా అలానే తక్కువ అవ్వకుండా ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసుకోవడమే అండి. నేను ఇక్కడ 2 పార్ట్స్గా డివైడ్ చేశాను పౌడర్ని. ఒకటి పిల్లలకి, రెండోది పెద్దలకి. పిల్లలకి మిల్క్ పౌడర్ అంటే ఉత్త పిండి కాకుండా రుచిగా ఉండే విధంగా నేను వేరే ప్రాసెస్లో ట్రై చేస్తున్నాను. దాంట్లో పిల్లలకని తీసి పెట్టిన దాంట్లో Hershey's choco 100% cocoa natural unsweetened powder mix use చేస్తున్నానండి. ఆ పౌడర్ని పిండిలో 25% మాత్రమే మంచిగా మిక్స్ చేసి ఒక కంటైనర్లో వేసి పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనకి పౌడర్ రెడీ అయినట్టే, మిల్క్ పౌడర్. ఇప్పుడు కాచిన గ్లాస్ పాలల్లో ఒక స్పూన్ పౌడర్, షుగర్ లేదా బెల్లం వేసేసి కలిపి పిల్లలకి ఇవ్వండి. ఎంతో ఇష్టంగా తాగుతారండి. ఇది చాలా ఒకేసారి చేసి పెట్టుకోండి, చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇక మన విషయానికి వస్తే జావలాగా చేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, బెల్లం వేసుకొని బ్రేక్ఫాస్ట్ టైంలో తినండి. మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా హెల్తీ కదండి. బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా తీసుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.